ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అత్యంత శక్తివంతమైన ఏంజిల్ నెంబర్ గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని శనివారం రోజు చేయాలి. ఈ ఉపాయం చేయడానికి ఒక పేపర్ కావాలి, అలాగే రెడ్ కలర్ పెన్ కావాలి. చాలామంది మిత్రులు రెగ్యులర్గా మెయిల్స్లోను కామెంట్స్లోను అక్క చెల్లెలు కూడా ఒక రెగ్యులర్గా క్వశ్చన్ అడుగుతున్నారు. గురుగారు, మాకు ప్రతి ఒక్కరూ అనుకూలంగా ఉండాలి అని అనుకుంటున్నాం, కానీ ఎవరు కూడా మాతో సరిగ్గా ఉండటం లేదు, మమ్మల్ని లెక్క చేయడం లేదు, మాతో సరిగ్గా ప్రవర్తించడం లేదు, తోలనాడుతున్నారు, అంటే తక్కువ చేసి మాట్లాడుతున్నారు. ఇలా బాధ తట్టుకోలేకపోతున్నాం, మానసికంగా ఆవేదనకు గురవుతున్నాం. ఖర్చు లేకుండా మేము చేసుకోవడానికి ఏదైనా ఉపాయం చెప్పండి. పదార్థంతో చేయలేకపోతున్నాము, మంత్రజపం చేయలేకపోతున్నాము, అలాగే గుడికి వెళ్ళాలన్నా వెళ్ళలేకపోతున్నాము, ఆచరించడానికి ఏదన్నా చిన్న నియమం ఉన్నా దాన్ని చేయలేకపోతున్నాము, చేద్దామనుకుంటున్నాము కానీ చేయలేకపోతున్నాం. ఇలాంటి సమస్య నుంచి బయటపడడానికి మార్గం చూపించండి అని చాలామంది అడిగారు. ఈరోజు మనం ఒక అత్యంత శక్తివంతమైన ఒక దైవిక నెంబర్ని రాసి పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ ఇంట్లో ఉండేవారు కబోర్డ్లో కానీ పెట్టుకోవాలి. ఇది చేయటం వల్ల కలిగే లాభం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా మీకు అనుకూలంగా మారుతారు. అనుకూలంగా మారటం అంటే ఏదో మనం బయట మంత్రాలు తంత్రాలతో సినిమాల్లో చూపించినట్టుగా మనం చెప్పిన దానిగా తలకాయ ఊపటం కాదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటారు. అలాగే వారు మీకు మీ మాటకు విలువిస్తారు, గౌరవిస్తారు, మీకు గౌరవాన్ని ఇస్తారు. అంటే మీరు చెప్పింది వినే అవకాశం ఉంటుంది. అలాగే మీలో ఈ నెంబర్ని ప్రాక్టీస్ చేయటం వల్ల మీలో మానసికమైన ఆకర్షణ శక్తి పెరుగుతుంది. అంటే మీ మాట విధానము అలాగే అవతల వారికి నచ్చే విధంగా ఉంటుంది. ఈ ఉపాయం చేసిన కొన్ని రోజుల్లోనే, అంటే ఈ ఉపాయాన్ని వరుసగా ఇరవై ఒక్క రోజులు చేయాలి. మీకు ఈ ఉపాయం చేసిన కొన్ని రోజుల్లోనే మీకు ఖచ్చితమైన మార్పు కనిపిస్తుంది. అలాగే ఈ ఉపాయం చేసిన వారిలో అంటే భార్య కానీ భర్త కానీ, అంటే ఇద్దరి మధ్య గొడవలు ఉండి వారు చేసుకోవచ్చు, అత్తాకోడల మధ్య గొడవలు ఉండి చేసుకోవచ్చు, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఉంటే చేసుకోవచ్చు. అంటే గొడవలు, సమస్యలు చిన్న చిన్న పెట్టి ఇష్యూస్కే కదా వచ్చేది. గొడవలు అంటే నువ్వు చేసింది సార్ బాగోలేదు, నువ్వు అలా చేసావు, నువ్వు ఇలా చేసావు, మీ తాత అది, మీ నానమ్మ ఇది, మీ అమ్మమ్మ ఇది, మీ అమ్మ ఇది, ఇలాంటి మాటలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం కొంతమంది వారిని ఏమనలేకపోయినప్పటికీ చనిపోయిన వారి గురించో లేకపోతే బతుకున్న వారి గురించో ఇలాంటి మాట్లాడుతూ ఉంటారు. అంటే చేతకానితనం అంటాం. అది కూడా ఒక మానసికమైన సమస్యే. కాబట్టి దాని నుంచి కూడా ఈ నెంబర్ని రాసుకోవడం వల్ల బయటపడతారు. అంత తేలికైన నెంబరు, అంత శక్తివంతమైన నెంబరు. అలాగే స్నేహితుల గురించి కూడా తోటి ఉద్యోగులు వారితో సం అంటే సమస్యలు ఉన్నా ఇబ్బందులు ఉన్నా సరే మీరు ఈ ఉపాయం చేయవచ్చు. చాలా తేలికైంది. ఈ ఉపాయానికి ఎటువంటి పూజ లేదు, మంత్రజపం లేదు, చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ ఉపాయం శనివారం ఉదయం నుండి సాయంత్రం లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి టైంలో కూడా చేయవచ్చు. అంటే నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు. కావాల్సిందల్లా వైట్ పేపరు లేదంటే వైట్ కలర్ క్లాత్ కావాలి. అలాగే రెడ్ కలర్ పెన్, అంటే రెడ్ కలర్ కలర్ పెన్ కాదు, రెడ్ ఇంక్ పెన్ కావాలి. శనివారం స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయండి, స్నానం చేయకుండా మాత్రం చేయవద్దు. మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా చేయవచ్చు. మీరు పేపర్ పైన ఈ నెంబర్ రాయండి. నెంబర్ రాసి మీరు మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ అలాగే ఇంట్లో ఉండేవారి కబోర్డ్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. నెంబర్ వచ్చేసి నేను చెప్తాను చూడండి, తొమ్మిది మూడు ఆరు ఆరు మూడు తొమ్మిది. మరొకసారి చెప్తాను, తొమ్మిది మూడు ఆరు ఆరు మూడు తొమ్మిది. ఇంగ్లీష్లో చెప్తాను, nine three six six three nine. మీరు ఈ నెంబరు ఇప్పుడు ఈ నెంబర్ రాశారు పేపర్ మీద, ఏం చేయాలో చెప్తాను. నెంబర్ రాసిన తర్వాత ఏ వ్యక్తినైతే మీకు అనుకూలంగా కావాలనుకుంటున్నారో, మారాలనుకుంటున్నారో వారి పేర్లు, మీరు వంద మంది ఉంటే వంద మంది పేర్లు అనుకోవచ్చు, మనసు తలుచుకోండి. ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు తలుచుకోవచ్చు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మొదటి రోజు మీరు ఎంతమందిని అనుకున్నారో వరుసగా ఇరవై ఒక్క రోజులు అంతమంది పేర్లు తలుచుకోవాలి. అది గుర్తుంచుకోండి. ఒక పేపర్ మీద రాసుకోండి, ముందే పేపర్ మీద రాసుకొని ప్రిపేర్ చేసుకోండి. తర్వాత వారు మీకు అనుకూలంగా మారాలని, మీ మాటకు విలువ ఇవ్వాలని, గౌరవం ఇవ్వాలని కోరుకోండి. తర్వాత ఈ పేపర్ని ఎవరైతే రాశారో వారు ఈ నెంబర్ని ఒక్క నిమిషం సేపు మనసులో తలుచుకోండి. One minute. Nine nine three six six three nine nine three six six three nine తొంభై మూడు అరవై ఆరు ముప్పై తొమ్మిది, ఇలా మీరు మనసులో తలుచుకోండి ఒక్క నిమిషం సేపు.
తర్వాత ఈ పేపర్ని మడత పెట్టి మీ పర్సులో కానీ, హ్యాండ్ బ్యాగ్లో కానీ, కబోర్డ్లో కానీ పెట్టుకోండి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత మీకు వీలైన సమయంలో మీ పర్సులో పెట్టిన, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్న, కబోర్డ్లో పెట్టిన పేపర్ తీసి మొదటి రోజు మీరు ఏ వ్యక్తుల పేర్లు అయితే చెప్పారో వారిని మనసులో తలుచుకొని ఈ నెంబర్ని ఒక్క నిమిషం సేపు తలుచుకోండి. ఈ విధంగా ఈ ఉపాయాన్ని మీరు ఇరవై ఒక్క రోజులు చేయండి. తర్వాత ఈ ఉపాయం చేసిన కొన్ని రోజుల్లో ఫలితం కనిపిస్తుంది. ఇరవై రెండవ రోజు మీరు మీ దగ్గర ఉన్న పేపర్ని మీ పెరల్లో కానీ మీ కుండీలో కానీ ఎక్కడైనా మట్టి ఉంటే మట్టిలో పెట్టేయండి, లేదా బయట ఎక్కడైనా చెట్టు మొదల్లో పెట్టేయండి, లేదంటే పారే నీళ్ళలో కలిపేయండి. మనం ఇరవై ఒక్క రోజు చేసాము, మార్పు రాలేదు, అప్పుడు ఏం చేయాలి? మళ్ళీ పాత పేపర్ తీసేసి కొత్త పేపర్ మీద రాసుకొని మళ్ళీ ఇలాగ ప్రాక్టీస్ చేయాలి. అవతల వారు మారే వరకు కూడా మనం ఈ నెంబర్ని ప్రాక్టీస్ చేయొచ్చు. వేరే వైపు చేస్తూ అంటే వేరే ఏంజల్ నెంబర్స్ కానీ ఇలాంటివి చేస్తూ చేయవచ్చా? చేయవచ్చు. ప్రయోగాలు చేస్తూ చేయవచ్చా? చేయవచ్చు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఏది చేసినా మన మనస్సు అనేది ప్రకృతి మనకు సహాయం చేస్తుంది, ఫలితం వస్తుంది, ఖచ్చితంగా నేను ఈ విషయంలో విజయాన్ని సాధిస్తాను అన అనే మానసిక స్థితితో చేయాలి. అవుతుందా కాదా, అవుతుందా కాదా అంటే జీవితంలో కాదు. ఎందుకంటే మీరు మీ మీలోనే ఉంది క్వశ్చను, ఆన్సర్ మీలోనే ఉంది. ఫస్ట్ మీరు ఏమంటున్నారు? అవుతుందా కాదా. కాదా అనే పదం లాస్ట్లో ఉంటుంది. అంటే ఏదైతే ప్రేరేపిస్తున్నారో అది మీకు లాస్ట్లో ఉండేది త్వరగా పట్టుకుంటారు. కాబట్టి మీరు ఎవరైనా సరే ఇది చేస్తున్నప్పుడు ఏది చేసినా, ఏ పరిహారం చేసినా నమ్మకం విశ్వాసంతో చేయాలి తప్ప నమ్మకం లేకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయకూడదు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేశాను, ఛానల్లో వీడియోస్లో ఉన్నాయి, ప్లేలిస్ట్లో ఉన్నాయి. మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.